హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము రిఫ్రెషింగ్ డ్రింక్ అయిన ట్యాంగ్ మ్యాంగో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎండలు చాలా ఎక్కువ అయ్యాయి కదా, సో మార్నింగ్ స్కూల్స్ నుంచి రిటర్న్ వచ్చిన పిల్లలకి ఇలా చల్ల చల్లగా ఏదో ఒక జ్యూస్ ఇస్తే వాళ్ళు కూడా రిఫ్రెషింగ్గా ఫీల్ అవుతారు. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఈ మ్యాంగో పౌడర్ తీసుకోవాలి, ట్యాంగ్ది. దీంట్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, బట్ నేను మ్యాంగో తీసుకున్నాను. సో గ్లాస్ తీసుకొని ఒక స్పూన్ ఈ మ్యాంగో పౌడర్ వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేస్తున్నాను. తర్వాత కూల్ వాటర్ని వేసుకోండి ఇందులోకి. సో కూల్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ షుగర్ అనేది డిజాల్వ్ అవ్వాలి. సో మీకు ఇంకా ఈజీగా త్వరగా అవ్వాలి అని అనుకుంటే ఇట్లాంటి జ్యూసెస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం షుగర్ని ముందుగానే మిక్సీ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. అప్పటికప్పుడైనా ఇలా షుగర్ పౌడర్ వేసి మ్యాంగో పౌడర్ వేసుకొని వాటర్ వేసి మిక్స్ చేసుకుంటే 2 మినిట్స్లో మన మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోతుంది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video. Have